అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి చీరలున్నాయే, చీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే. రాను నీ రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. రాయే రాయే పిల్ల రంగుల రట్నం ఎక్కించి జాతరంతా చూపిత్తా. రాను రాను పొలగా రంగుల రట్నం ఎక్కించి నన్నాగం చేత్తవంట. అందుకే రాను నీ రాను, ఆ రాను గా జాతర రాను, రాను నీ నాగొంగాను, రాను గా జాతర నేను, రాను నీ నాగొంగాను. మల్లెపల్లెలా మల్లె తోటనే, నీ జడలా పూలు అల్లి పెడతనే, నలగొండులా నక్కిలీసునే, నీ మెడలా భలే మెరిసిపోతాయే. చాలు అయ్యా చాలు, చాలు నీ జూట మాటలు, చాలు నీ కుర్రె కోతలు, చాలు నీ జూట మాటలు, చాలు నీ కుర్రె కోతలు. రాయ రాయే పిల్ల నీ కంటి మీద రెప్పనయ్యి కడదాకా తోడుంటా. రాను రాను పొలగా మా ఇంటి పేరు ముంచలేను నీ వల్ల మంటల్లా. అందుకే రాను యహ రాను, ఆ రాను గా జాతర రాను, రాను నీ నాగొంగాను, రాను గా జాతర నేను, రాను నీ నాగొంగాను. పల్లెటూరి పడుచు పిల్లవే, పట్నమంతా నీ కంటగడతనే, మా పాలమూరి పంచవన్నెవే, పైస కట్నం నేనొల్లనంటినే, అయినా రాను నీ రాను, రానుగా హైదరాబాదు, నా పానమీదికెళ్ళి ఆడిపోదు. రానుగా హైదరాబాదు, నా పానమీదికెళ్ళి ఆడిపోదు. రాయ రాయే పిల్ల రచమాని చచ్చిపోని నా ప్రేమ సూడు గుండెల్లా. కాని కాని పొలగా కంచె దించి ప్రేమ వంచి అడుగైతా నీ అడుగల్లా. సామి నా సామి.
సామి నా బంగారు సామి, నీ తెంపబోను నీకిచ్చిన హామీ. సామి నా బంగారు సామి, నీ తెంచబోను నీకిచ్చిన హామీ. రాయ రాయే పిల్ల రంగుల రట్నం ఎక్కించి జాతరంతా చూపిత్తా. రాయ రాయే పిల్ల రచమాని సచిపోని నా ప్రేమ సూడు గుండెల్లా. అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి చీరలున్నాయే, చీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే. రాయ రాయే పిల్ల రంగుల రట్నం ఎక్కించి జాతరంతా చూపిత్తా. రాను రాను పొరగా రంగుల రట్నం ఎక్కించి నన్నాగం చేస్తావంట. అందుకే రాను, ఏ రాను, ఏ రాను నాకు హైదరాబాదు, రాను నేనాగంగాను, రానుగా హైదరాబాదు, రాను నేనాగంగాను. Thank you all of you. నా పాటలు వినండి, ఎంజాయ్ చేయండి. నా పాట నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ singer Krish. Thank you.